హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది నిన్నటి వ్లాగ్ అండి, అంటే ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఫ్రైడే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నిన్న ఇండిపెండెన్స్ డే కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి 7 o'clockకే స్కూల్ ఉంది. అందుకని ఇంకా వాళ్ళిద్దరూ 6కే నిద్ర లేచారండి. ఇంకా వాళ్ళు నిద్ర లేచిన వెంటనే ఇద్దరికి తలస్నానాలు అయితే చేయించేశాను. 7 o'clock నుంచి 10 o'clock వరకు స్కూల్ అండి. Every year full white dress వేసుకురమ్మనేవారు. ఈసారి మాత్రం హౌస్ డ్రెస్ వేసుకురమ్మన్నారనమాట. అంటే yellow house, green house, red house ఇట్లా ఉంటాయండి వీళ్ళకి. హౌస్ డ్రెస్ అంటే టీషర్ట్ వేసి పంపించమన్నారు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు రెడీ అయిపోయారండి. ఇంకా ముందు రోజే వాళ్ళ డాడీ వీళ్ళకి ఈ విధంగా ఫ్లాగ్, చేతికి పెట్టుకునే బ్యాండ్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ పెట్టుకుని ఇంకా ఫ్లాగ్ ఒకటి పెట్టుకుని రెడీ అయిపోయారు. చాలామంది ఇండిపెండెన్స్ డే రోజున పిల్లల్ని ఓ 2-3 అవర్స్కి ఏం తీసుకువెళ్తాంలే స్కూల్కి, మళ్ళీ తీసుకురావడం ఎందుకు, తీసుకువెళ్ళడం ఎందుకు అని అనుకుంటారు. కానీ ఇండిపెండెన్స్ డే రోజున స్కూల్ ఉంటే కనుక, స్కూల్లో ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటే కనుక కంపల్సరీ పిల్లల్ని పంపించాలండి. వాళ్ళకి తెలియాలన్నమాట. అంటే ఇండిపెండెన్స్ డే అంటే ఏంటి, ఏం చేస్తారు, అలాగే స్కూల్లో టీచర్స్ అవి స్పీచ్లు అవి ఇస్తూ ఉంటారు కదండి. సో అవి కూడా వినడం వల్ల వాళ్ళకి ఇండిపెండెన్స్ డే అంటే ఏంటి అనేది తెలుస్తుంది. అసలు ఇండిపెండెన్స్ డే అంటే మన చిన్నప్పటి రోజులే కదండి. అప్పట్లో ఆగస్టు 15 వచ్చింది అంటే ఒక పెద్ద పండగలాగా ఉండేది. ఒక 4-5 రోజుల నుంచే క్లాస్ రూమ్స్ అన్నీ కూడా నీట్గా శుభ్రం చేసుకోవడం, తుడుచుకోవడం, దులుపుకోవడం, ఇంకా రకరకాల కలర్ పేపర్స్తో, పేపర్ కటింగ్స్తో క్లాస్ రూమ్ మొత్తం అందంగా డెకరేట్ చేసేసుకునే వాళ్ళం. పక్క వాళ్ళ క్లాస్ రూమ్ కంటే కూడా మాదే అందంగా ఉండాలి అని పోటీ పడి మరీ క్లాస్ రూమ్ని అలంకరించుకునే వాళ్ళమండి. నేనైతే 10th class వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను అనమాట. గవర్నమెంట్ స్కూల్లో మాకు హడావిడి కొంచెం ఎక్కువ ఉండేది. కాన్వెంట్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు పెద్దగా తెలియదు, కానీ గవర్నమెంట్ స్కూల్లో అయితే ఆ హడావిడి ఎక్కువగా ఉండేదండి. ఇంకా నైట్ అంతా కూడా ఆగస్ట్ 15 అంటే ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు ఆగస్ట్ 15 వచ్చేస్తుందా అన్నట్టే పడుకునే వాళ్ళం. ఇంకా మార్నింగ్ మార్నింగే లేవడం, తలస్నానం చేసేయడం, వైట్ డ్రెస్ వేసుకోవడం, స్కూల్కి వెళ్ళడం, ఇంకా అక్కడ ఇక్కడ దొరికిన పువ్వులన్నీ కూడా ఒక కవర్లో కోసుకుని తీసుకుని వెళ్ళే వాళ్ళమండి. ఎందుకంటే ఫ్లాగ్లో వేయడానికి, అలాగే ఫ్లాగ్ హోస్టింగ్ చేసే ఆ ఏరియా అంతా కూడా పువ్వులతో మంచిగా డెకరేట్ చేసేవాళ్ళం అనమాట. ఇంకా టీచర్స్ చెప్పే ఆ మాటలు, ఆ స్పీచ్ అంతా కూడా చాలా ఓపికగా శ్రద్ధగా వినేవాళ్ళమండి. ఎందుకంటే అదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో బిస్కెట్, చాక్లెట్స్ లేదంటే మిక్చర్ ప్యాకెట్ ఇటువంటివి ఇస్తారు కదండి, వాటి కోసం ఆ స్పీచ్ మొత్తం ఎంత శ్రద్ధగా వినేవాళ్ళమో. ఇంకా స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఎక్కడైనా ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంటే అక్కడ కూడా వెళ్ళేవాళ్ళం అనమాట. అక్కడ కూడా మళ్ళీ చాక్లెట్స్ ఇస్తారు కదా అని. సో ఆ మెమరీసే వేరండి. అలాంటి మెమరీస్ ఇప్పుడు మన పిల్లలకి ఎక్కడ ఉన్నాయో చెప్పండి, ఆ సందడే వేరు. ఇంకా ఈరోజు 4వ శ్రావణ శుక్రవారం కదండి. అమ్మవారికి నైవేద్యంగా నేను ఇక్కడ కుడుములు తయారు చేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే నేను ఇంకా తలస్నానం చేసేసి రెడీ అయిపోయి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ పాలు పొంగాయండి. చాలామంది పాలు పొంగితే అయ్యయ్యో పాలు పొంగిపోయాయి అని అంటూ ఉంటారు కదండి. నిజానికి ఇంట్లో పాలు పొంగితే చాలా మంచిదండి. పాలు పొంగుతున్నప్పుడు అయ్యయ్యో అనడమో లేదంటే కంగారు పడిపోవడమో అలాంటి పనులు చేయకూడదు అనమాట. మనం కొత్త ఇంట్లోకి వెళ్ళినా, కొత్తగా ఏది స్టార్ట్ చేసినా సరే చాలామంది పాలు పొంగిస్తూ ఉంటారు కదండి. ఇంట్లో పాలు పొంగితే ఆ ఇంట్లో ధనధాన్యాలు, సిరి సంపదలు కూడా ఆ విధంగా పొంగి పొర్లుతాయి, అంత మంచే జరుగుతుంది అనేది నమ్మకం అనమాట. అందుకని ఇంట్లో ఎప్పుడైనా పొరపాటున పాలు పొంగితే అయ్యయ్యో పాలు పొంగిపోయాయని అస్సలు బాధపడకండి. ఇంట్లో ఏదో మంచి జరుగుతుంది అని అనుకోవాలి. ఇంకెక్కడ నేను కుడుముల కోసం పిండి ఉక్కబెట్టుకున్నాను. ఒక గ్లాస్ బియ్యం రవ్వ తీసుకుంటే కనుక 2 గ్లాసుల వాటర్ తీసుకుని ఒక గిన్నెలో వేసి బాయిల్ చేసుకోవాలి. అందులోనే మనం నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు అలాగే పెసరపప్పు కూడా వేసానండి. చాలామంది శనగపప్పు మాత్రమే వేస్తారు, నేనైతే కొంచెం పెసరపప్పు కూడా రెండు నానబెట్టి వేస్తూ ఉంటాను అనమాట. పెసరపప్పు శనగపప్పు రెండు నానబెట్టి వేసుకున్న తర్వాత అందులోనే ఒక హాఫ్ కప్పు కొబ్బరి కూడా తురిమి వేసుకుంటే కుడుములు చాలా కమ్మగా ఉంటాయి. ఆ వాటర్లోనే తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంకా వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు ఒక గ్లాస్ రవ్వ కూడా వేసేసి బాగా కలిపి సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసి మగ్గించుకుంటే దగ్గరగా రవ్వ అంతా కూడా ఉడికిపోతుందండి. ఉడికిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక వెడల్పాటి పళ్ళెంలో రవ్వ వేసుకుంటే చాలా తొందరగా చల్లారిపోతుంది అనమాట. చల్లారిన తర్వాత ఈ విధంగా మనం మనకి కావాల్సిన సైజుల్లో కుడుములు చేసుకుని ఆవిరి పైన ఉడికించుకోవాలి. నేను రెండవ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదండి. మా అత్తయ్య గారు వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నప్పుడు కంపల్సరీ కుడుములు కూడా చేసుకుంటారండి. అయితే ఆ రోజు నేను కుడుములు చేద్దామని అనుకున్నాను, కానీ ఇంకా అన్ని వంటలు ఇక్కడికి ఎవరికి పెట్టుకోవడానికి ఉండదు, ఎవరికి పంచి పెట్టుకోవడానికి ఉండదు, ఇంట్లో కూడా పిల్లలు సరిగా తినరు కదండి, అన్ని ప్రసాదాలు ఎందుకులే అన్నట్టు నేను కొన్ని మాత్రమే చేసుకున్నాను. ఆ రోజు కుడుములు చేయలేదండి, చేద్దాం అనుకున్నాను కానీ చేయలేదన్నమాట. తినేవాళ్ళు లేరు కదా అన్నట్టు. సో తర్వాత అమ్మ అత్తమ్మ అన్నారండి, అయ్యో కుడుములు చేయలేదా, మనం కుడుములు చేస్తాం కదమ్మా, కుడుములు చేసి పెట్టాల్సింది అని అన్నారనమాట. ఇంక నాకు అదే మనసులో ఉండిపోయిందండి, అమ్మవారికి కుడుములు పెట్టలేదు అని. సరే అమ్మ ఇంకా 2-3 వారాలు ఉన్నాయి కదా, ఏదో ఒక వారంలో కుడుములు చేసి పెడతాను అని అన్నాను. ఇంకా అందుకని ఈరోజు అయితే కుడుములు చేస్తున్నానండి. కుడుములు చేసి పెడితే అమ్మవారికి నాకు కూడా మనసు చాలా తృప్తిగా ఉంటుంది. అందుకనే ఇంకా ఈరోజు మార్నింగ్ మార్నింగే కుడుములు తయారు చేస్తున్నాను. ఇంకా అమ్మవారి పాటలు పాడుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ ప్రసాదం అయితే తయారు చేసుకుంటున్నాను. ఇంకా ఈ రోజు కూడా చాలామంది వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కదండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే 4-5 వారాల్లో ఏ వారమైనా సరే మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజున చేసుకోవడం కుదరని వాళ్ళు ఆ ముందు వారం కానీ, లేదంటే వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత వారాల్లో కానీ చేసుకుంటూ ఉంటారు. ఇంకా నేనైతే ఈ శ్రావణ మాసంలో వచ్చే 4-5 శుక్రవారాలు కూడా అమ్మవారికి శనగలు కంపల్సరీ ప్రసాదంగా పెట్టుకుంటానండి. అదేవిధంగా ఏదో ఒక ప్రసాదం తయారు చేసి పెడతాను. అమ్మవారి అష్టోత్తరాలు అవి చదువుకుని ఇంకా 4-5 వారాలు కూడా చక్కగా పూజ అయితే చేసుకుంటాను. ఇంకా శుక్రవారం కదండి, ఇల్లంతా సాంబ్రాణి ధూపం అయితే చూపించాను. ఇంకా శుక్రవారం రోజున మార్నింగ్ ఈవినింగ్ కూడా సాంబ్రాణి ధూపం అయితే వేస్తూ ఉంటాను. అమ్మవారికి చాలా ఇష్టం కదండి. అత్తయ్య గారు వాళ్ళు అయితే చక్కగా నిప్పుల పైన సాంబ్రాణి వేసి గదిలో మూల మూలన సాంబ్రాణి ధూపం వేస్తారండి. అసలు ఎంత బాగుంటుందో, నాకు చాలా ఇష్టం. ఇంక ఇక్కడ నిప్పులు అవి ఉండవు కాబట్టి నేనైతే కప్స్ వెలిగిస్తాను. ఇంక ఇక్కడ అమ్మవారికి నేను కుడుములు శనగలు నైవేద్యంగా పెట్టి అమ్మవారి అష్టోత్తరాలు అవి చదువుకుని చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదండి, ఇంకా పార్కులో పువ్వులు బాగా దొరుకుతున్నాయి అన్నమాట. ఇంకా తలస్నానం చేసిన వెంటనే కిందకు వెళ్ళి కావాల్సిన పువ్వులు అన్నీ తెచ్చుకుంటున్నానండి. దేవుని దగ్గర నిండుగా పువ్వులు పెట్టుకుని చక్కగా పూజ చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి అసలు పూజ దగ్గరికి పువ్వులే ఉండవండి ఒక్కొక్క టైంలో, అంటే వింటర్ టైంలో, సమ్మర్లో సరిగా పువ్వులే దొరకవు ఇక్కడ. ఇప్పుడైతే మంచిగా పువ్వులు దొరుకుతున్నాయి. మనకేంటంటే ఈ విధంగా పూజ దగ్గర నిండుగా పువ్వులు పెట్టుకుని పూజ చేసుకుంటేనే మనకి తృప్తిగా ఉంటుంది కదండి. సో చాలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా టైం 10:15 అవుతుందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారు. మార్నింగ్ వాళ్ళ డాడీయే తీసుకువెళ్ళారు, మళ్ళీ ఇప్పుడు ఆయనే తీసుకొచ్చారు. సాహితీ సాత్విక్ వాళ్ళ స్కూల్లో ఇండిపెండెన్స్ డే అంటే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. డాన్స్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఆఫ్టర్నూన్ వరకు కూడా సెలబ్రేషన్స్ ఉంటాయండి. పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేస్తారు. ఇది సాహితీ వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ అన్నమాట. అయిపోయిన తర్వాత మాకు ఫోన్కి పంపిస్తూ ఉంటారు వీడియోస్. నేను సరదాగా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ వరకు సెలబ్రేషన్స్ ఉంటాయి. అయితే చిన్న క్లాస్ పిల్లల్ని అందరినీ కూడా తొందరగా పంపించేస్తారు కదండి. ఎందుకంటే ఆ పిల్లల్ని టీచర్స్ హ్యాండిల్ చేయలేరు, ఇంకా అంతసేపు వాళ్ళు కూడా కూర్చోలేరు కదా. అందుకని చిన్నపిల్లలు అయితే తొందరగా వచ్చేస్తారు. లేదంటే వాళ్ళకి ఆఫ్టర్నూన్ వరకు ఈ విధంగా డాన్స్ ప్రోగ్రామ్స్, సెలబ్రేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. బాగా సెలబ్రేట్ చేస్తారు. పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేస్తారు.
సో నేను ఇంకా ఈరోజు పూజ ఉంది కదండి, అందుకని వెళ్ళడం అయితే కుదరలేదు.
ఫ్లాగ్ హోస్టింగ్ ఏమిచ్చారు తల్లి? చాకోపై ఇచ్చారా? మీరు తినరు కదా చాకోపై, మీరు తినరు కదా, అందుకే ఇచ్చారు.
అమ్మా కాసేపు అలా బయటికి అదే డాడీ ఆఫీస్కి వెళ్తాం.
బయటకు వద్దు, ఎక్కడికి వద్దు, ఫస్ట్ టిఫిన్ చేద్దాం, సరేనా?
నేను అర్జున్ బ్రేక్ఫాస్ట్ చేయలేదండి. పిల్లలు వచ్చిన తర్వాత ఒకేసారి తిందాంలే అని తినలేదు. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా మార్నింగ్ ఏమీ తినకుండా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వచ్చిన తర్వాత నలుగురం కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. కుడుములు ఆవకాయ పచ్చడి బాగుంటుంది కదండి కాంబినేషన్. నేను ఈ విధంగా పూజలు అవి ఉన్నప్పుడు మాత్రమే కాదు, సాహితీ సాత్విక్ ఇద్దరికి కుడుములు అంటే చాలా ఇష్టం. ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కుడుములు తయారు చేస్తూ ఉంటాను. కుడుములు అయితే చాలా బాగున్నాయండి, చాలా కమ్మగా ఉన్నాయి. ఎందుకంటే పచ్చి కొబ్బరి అవన్నీ వేసాను కదా.
టిఫిన్ అయిపోయిన తర్వాత అర్జున్ సార్ ఇక్కడ టీ పెడుతున్నారు. అల్లం టీ అమ్మ.
అల్లం టీ.
పొంగిపోయిందా ఏంటి టీ?
అవును.
అదంతా ఇప్పుడు మాకు ఎక్స్ట్రా పని అనమాట.
ఆ,
తమరు టీ పెట్టడం వల్ల నాకు అది ఎక్స్ట్రా పని.
అవును.
అదేదో నేనే పెట్టుకుందును కదా మంచిగా.
అర్జున్ ఇంటి దగ్గర ఉంటే నాకు మంచిగా హెల్ప్ చేస్తారండి. ఆయనకి ఖాళీ దొరికేదే చాలా తక్కువ అనమాట. ఆయన ఎప్పుడన్నా ఇంట్లో ఈ విధంగా ఉంటే కనుక చాలా హెల్ప్ చేస్తారు. అంటే ఈ విధంగా టీ కాఫీలు పెట్టేవడం. హాలిడేస్ టైంలో నేను కొంచెం లేట్గా నిద్ర లేస్తాను కదండి. నేను నిద్ర లేచే టైంకి ఏదో ఒక డీటాక్స్ వాటర్ కానీ, లేదంటే ఈ విధంగా ఒక మంచి కాఫీ కానీ టీ కానీ ఇట్లా పెట్టేస్తారనమాట. అర్జున్ అల్లం టీ బాగా పెడతారండి. ఇంక ఇంటి దగ్గర ఉంటే టీ ఎక్కువగా ఆయనే ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట. అర్జున్ కుకింగ్ కూడా బాగా చేస్తారండి. అంటే నేను లేనప్పుడు ఎక్కువగా ఆయనే వంట చేసుకుని తింటారు. నేనున్నప్పుడు మాత్రం అస్సలు కిచెన్లోకి రారు. ఒక్కొక్కసారి అడుగుతూ ఉంటానండి, ఏదైనా కర్రీ అంటే చేపల పులుసు, చికెన్ కర్రీ ఇటువంటివి బాగా ప్రిపేర్ చేస్తారు. బట్ నాకు ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ప్రిపేర్ చేయరండి, అసలు కిచెన్లోకి రారనమాట. నేను వండితే నీకు నచ్చదు అంటారు. బట్ ఏదో ఒక రోజున అర్జున్తో చికెన్ కర్రీ అలాగే చేపల పులుసు ఇవి కూడా వండించేద్దాం. ఇంకా టీ తాగుతూ ఇంటికైతే వీడియో కాల్ చేసామండి. ఈరోజు పిల్లలు అందరూ ఇంకా ఇంట్లో ఉన్నారు కదా, అందుకని అత్తమ్మ వాళ్ళకైతే వీడియో కాల్ చేసి అందరితో ఒకసారి అయితే మాట్లాడేసాము. మేము ఫోన్ చేసిన టైంలో శబరి అమ్మమ్మ ఇంటి దగ్గర లేదంటండి. మా ఇంటికి దగ్గరలో శివాలయం ఉంటుంది కదా, అక్కడ ఏవో హోమాలు పూజలు జరుగుతున్నాయంటండి. అమ్మమ్మ టెంపుల్కి వెళ్ళిందంట. ఇంకా అమ్మమ్మ అయితే మాట్లాడలేదన్నమాట. సత్య, అత్తమ్మ, మా ఆడపడుచు వీళ్ళందరూ మాట్లాడారు. నేను డైరెక్ట్ వాయిస్ యాడ్ చేద్దామని అనుకున్నాను, కానీ పక్కన సాహితీ సాత్విక్ ఎదురు టీవీ పెట్టుకున్నారు కదండి, ఆ సౌండ్స్ అవి వినిపిస్తున్నాయి. అందుకని ఇంకా వాయిస్ అయితే యాడ్ చేయలేదు.
ఇంకా టీ తాగిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఈరోజు లంచ్లోకి నేను గుత్తి వంకాయ మసాలా గ్రేవీ అయితే తయారు చేస్తున్నాను. ఫస్ట్ దీనికోసం నేను మసాలా అయితే తయారు చేసుకుంటున్నాను. జీలకర్ర, ధనియాలు, పచ్చిశనగపప్పు, పల్లీలు, నువ్వులు వీటిని ఒక ప్యాన్లో వేసి ఈ విధంగా ఆయిల్ లేకుండా దోరగా వేయించుకోవాలి. ఈ గుత్తి వంకాయ కర్రీ నేను 3-4 విధాలుగా తయారు చేస్తూ ఉంటానండి. నాకు టైం ఉన్నప్పుడు ఒకలాగా, ఫాస్ట్గా అయిపోవాలంటే ఒకలాగా, సింపుల్గా అయిపోవాలి అంటే ఒకలాగా, ఇట్లా ఒక 3-4 రకాలుగా తయారు చేస్తూ ఉంటానన్నమాట. వీటన్నింటిని దోరగా వేయించుకున్న తర్వాత అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే ఇందులో కారం కూడా వేసుకుంటున్నానండి. మొత్తం కర్రీకి సరిపడా కారం ఇందులోనే వేసేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా మొత్తం గ్రేవీకి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, అలాగే ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీ దగ్గర పచ్చి కొబ్బరి అవైలబుల్ ఉంటే కనుక పచ్చి కొబ్బరి కూడా ఇందులో వేసుకోవచ్చు. అలాగే మీ దగ్గర జీడిపప్పు అవైలబుల్ ఉన్నా కూడా మీరు మసాలాలో జీడిపప్పు వేసుకున్నా కూడా గ్రేవీ కొంచెం థిక్గా వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. వీటన్నింటినీ ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులోనే కొంచెం చింతపండు కూడా వేసుకుని అవసరమైతే కొంచెం వాటర్ వేసి వీటన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఈ విధంగా మసాలా పేస్ట్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గుత్తి వంకాయలు తీసుకుని వాటిని 2-3 సార్లు వాటర్తో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్ళల్లో వేసేసి ఆ నీళ్ళల్లో ఉప్పు కూడా వేసి ఈ విధంగా 4 వైపులా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈరోజు వీడియో మొత్తం అర్జున్ షూట్ చేస్తున్నారండి. ఇంక 3 డేస్ హాలిడేస్ కదండి, మన కెమెరామ్యాన్ ఇప్పుడు అర్జున్ గారు అనమాట. కెమెరామ్యాన్ అర్జున్తో మీ తెలుగు అమ్మాయి లక్ష్మి.
లక్ష్మి గారు ఏం చేస్తున్నారండి?
లంచ్ ప్రిపేర్ చేస్తుంది
ఏం కూర వండుతున్నారండి?
గుత్తి వంకాయ మసాలా కర్రీ.
ఓహో,
ఫ్రై పెట్టినా కర్రీనా?
Curry curry.
Okay.
Arjun ఈ విధంగా నాకు వీడియోస్ షూట్ చేయడం అనేది చాలా తక్కువ అండి. ఎందుకంటే ఆయన మార్నింగ్ ఎప్పుడో వెళ్ళిపోతారు, నైట్ వస్తారు, ఆఫ్టర్నూన్ టైంలో కూడా రారు కదా. అందుకని ఆయన నాకు వీడియోస్ తీయడం అనేది చాలా తక్కువ, అంత టైము ఆయనకు ఉండదన్నమాట. నేను ట్రైపోడ్ పెట్టుకునే వీడియోస్ తీసుకుంటూ ఉంటానండి, ఎవ్వరి హెల్ప్ తీసుకోను. ఈ మధ్య నేను షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను కదా, సాంగ్స్ అవి పాడుతూ, అవి వీడియోస్ ఎవరు తీస్తున్నారు మీకు అని అడుగుతున్నారు. అది నేను ట్రైపోడ్ పెట్టుకునే చేసుకుంటున్నానండి. ఇంకా అవి నేను ఒక 3-4 డేస్ నుంచి పెట్టట్లేదు కదా, ఆ వీడియోస్ పెట్టట్లేదు ఏంటి లక్ష్మి గారు, అటువంటి వీడియోస్ పెట్టండి అని అడుగుతున్నారు. అవి ఎప్పుడైనా సరదాగా అట్లా తీసి పెడుతూ ఉంటానండి. రెగ్యులర్గా అవి పెడితే ఏమవుతుందంటే ఆ సాంగ్స్ చూడడానికి అలవాటు పడిన వాళ్ళు, అవి చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా అటువంటి సాంగ్స్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు కదండి. నేను మినీ వ్లాగ్స్ లాంటివి అటువంటివి పెట్టినప్పుడు ఇంకెవరో చూడరు కదా. మనదేమో వ్లాగ్ ఛానల్ కదండి, నేను మినీ వ్లాగ్స్ ఇవి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా. ఈ సాంగ్స్కు అలవాటు పడిపోతే కనుక ఈ మినీ వ్లాగ్స్ అవి ఎవరు చూడరేమో, ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని నా భయం అనమాట. అందుకని రెగ్యులర్గా కాదు కానీ అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. ఇంక ఇక్కడ మనం తయారు చేసుకున్న మసాలా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో అయితే స్టఫ్ చేస్తున్నాను. ఇక్కడ మేముండే ఏరియాలో వంకాయలు బాగా దొరుకుతాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పెద్ద పెద్ద వంకాయలు కూడా, అంటే పచ్చడి వంకాయలు అంటారు కదండి, అవి కూడా బాగా దొరుకుతాయి. మేము ఆంధ్ర వెళ్ళినప్పుడు కూడా అవి తీసుకువెళ్తూ ఉంటాము. సాహితీ సాత్విక్ ఇద్దరికి చాలా ఇష్టం అండి వంకాయ కర్రీ అంటే. అందుకని వారానికి 1-2 సార్లు అయినా సరే ఇంట్లో గుత్తు వంకాయ తయారు చేస్తూ ఉంటాను. ఇవి ముక్కల్లాగా కోసేసి ఇగుర్లా పెడితే తినరు, అలాగే ఇందులో కోడిగుడ్డు అటువంటివి వేసి వండినా తినరండి. ఈ విధంగా గుత్తు వంకాయలా వండితే మాత్రమే తింటారు. గుత్తు వంకాయ ఫ్రై అయినా తింటారు, లేదంటే గ్రేవీ అయినా తింటారు. అంతేగాని వంకాయ ఎగురు, కోడిగుడ్డు వంకాయ ఎగురు ఇటువంటివి అస్సలు తినరనమాట. అందుకని వాళ్ళ కోసం ఎక్కువగా ఈ విధంగా గుత్తు వంకాయ కర్రీనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం మసాలా ఫ్రై చేస్తున్నప్పుడు కూడా ఆయిల్ వేసుకోలేదు కదా. ఇంక ఈ వంకాయలన్నీ మగ్గడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మనం మసాలా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ కూడా ఆయిల్లో వేసేసుకుని చాలా లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా మనం వంకాయలు ఫ్రై చేసుకోవాలి. మీకు ఫ్రై లాగా కావాలి ఇది అనుకుంటే కనుక ఇంకా లో ఫ్లేమ్లో ఇంకొంచెం ఫ్రై చేసుకుంటే, తిప్పుతూ ఫ్రై చేసుకుంటే మనకి మసాలా గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అవుతుంది. లేదు కొంచెం గ్రేవీ లాగా కావాలి అనుకుంటే కనుక ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి అసలు మాడనివ్వకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా మూత పెట్టేసి గ్రేవీ దగ్గర పడే వరకు ఉడికించుకుంటే మసాలా గుత్తు వంకాయ గ్రేవీ రెడీ అవుతుంది. నేను ఈ కూర పొయ్యి మీద వేసిన తర్వాత వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి వెళ్ళిపోయానండి. ఇంకా గ్రేవీ కొంచెం దగ్గరగా అయిపోయింది అనమాట. అయినా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక ఈ పూటకే కాబట్టి మాకు సరిపోతుంది. ఇంకా నలుగురం కూర్చుని భోజనాలు చేస్తున్నాము. నాకు మన సబ్స్క్రైబర్స్ కొన్ని తెలియని విషయాలు అవి నేర్పిస్తూ ఉంటారండి. ఇంతకుముందు నేను డైరెక్ట్ కంచంలో అన్నం పెట్టి తర్వాత కూర వేసేదాన్ని. నలుగురు ఐదుగురు చెప్పారండి, ముందు కంచంలో కూర వడ్డించుకున్న తర్వాత అన్నం వేసుకోవాలి అని చెప్పారనమాట. అప్పటి నుంచి నేను ఇంకా వాళ్ళు చెప్పిందే ఫాలో అవుతున్నానండి. రీసెంట్గా ఒక ఇన్స్టాగ్రామ్లో వీడియో చూశాను అనమాట. ముందు కూర ఎందుకు వడ్డించుకోవాలి అనేది ఒక గురూజీ చెప్పారండి. కంచంలో కానీ ఆకులో కానీ డైరెక్ట్ అన్నం పితృకర్మలు అవి చేస్తున్నప్పుడు ఆ టైంలో వడ్డిస్తూ ఉంటారంటండి. మనం నార్మల్గా ఇంట్లో ఎప్పుడు కూడా కంచంలో డైరెక్ట్ అన్నం పెట్టుకోకూడదంట, అన్నం పెట్టుకుని కూర వేసుకోకూడదంటండి. ఎప్పుడైనా సరే కొంచెం కూర కానీ లేదంటే పచ్చడి ఇటువంటిది కంచంలో వేసుకున్న తర్వాత అన్నం పెట్టుకోవాలంట. ఇంకా చాలా విషయాలు అయితే చెప్పారు అందులో. ఇంకా నాకు మన సబ్స్క్రైబర్స్ చెప్పిన దగ్గర నుంచి ఎక్కువగా కంచంలో కూర వడ్డించుకున్న తర్వాతే అన్నం పెడుతూ ఉంటాను. ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటానండి. మళ్ళీ ఈ మధ్య రెగ్యులర్గా అది ఫాలో అవుతున్నాను అనమాట. ఫస్ట్ కూర పెట్టుకున్న తర్వాతే అన్నం వడ్డించుకుని తింటున్నాము. ఈ విధంగా మన సబ్స్క్రైబర్స్ నాకు తెలియని విషయాలు ఎన్నో చెప్తూ ఉంటారండి. నేను పాటించగలను అనుకునేవన్నీ కూడా పాటిస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఈరోజు ఇండిపెండెన్స్ డే కదండి. టీవీలో ఇంకా దేశభక్తి సినిమాలు ఏవో వస్తున్నాయన్నమాట. సాత్విక్, సాహితి ఇద్దరు చాలా ఇంట్రెస్ట్గా అయితే చూస్తున్నారు. ఇప్పుడు 3 డేస్ వరుసగా హాలిడేస్ వచ్చాయి కదండి. అర్జున్ బయటకు ఎక్కడికైనా వెళ్దామని అన్నారు. అంటే మాకు దగ్గరలో ఉజ్జయిని ఉంది, అలాగే చిత్రకూట అని ఒక ప్లేస్ ఉందన్నమాట. అది కూడా మేము చూడలేదు, ఇంకా అక్కడికి వెళ్దాం అని అన్నారు. అయితే ఇప్పుడు బయట క్లైమేట్ అంతగా బాగాలేదండి, వర్షాలు అవి పడుతున్నాయి. అలాగే సాహితీ సాత్విక్ ఇద్దరికి మండే నుంచి ఎగ్జామ్స్ కదా, ఇంకా అందుకనే ఇంకా ఎక్కడికి వద్దులే, ఈ క్లైమేట్ ఒకటి బాగాలేదు, ఒకవేళ వెళ్ళినా కూడా ఈ వర్షాల్లో ఏం చూస్తాంలే అని అనిపించింది. ఇంటి దగ్గర ఉంటేనే నాకు కొంచెం మంచిగా ప్రశాంతంగా ఉంటుందండి. నాకు ఎక్కువగా ఈ టూర్లు అవి తిరగడం పెద్దగా ఇష్టం ఉండదు. ఇంటి దగ్గర ఉంటేనే ప్రాణం హాయిగా ఉంటుంది అనిపిస్తుంది. అందుకనే బయటకు ఎక్కడికి ప్లాన్ చేసుకోలేదండి. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత నేను వాషింగ్ మిషన్లో మార్నింగ్ ఎప్పుడో వాషింగ్ మిషన్ ఆన్ చేశానండి. ఇంక ఇందులో బట్టలు ఉన్నాయనే విషయం గుర్తొచ్చిందనమాట. భోజనం అయిపోయిన వెంటనే బట్టలు అయితే తీగల పైన వేస్తున్నాను. ఫ్రైడే రోజున బట్టలు వాష్ చేయకండి లక్ష్మి గారు అని ఒకరిద్దరు చెప్తూ ఉంటారండి. అయితే పిల్లల బట్టలు ఎక్కువగా ఉన్నాయన్నమాట, రేపటికి ఇంకా ఎక్కువైపోతాయి అన్నట్టు వాషింగ్ మిషన్లో వేసేసాను. అయినా నేను చేతులతో వాష్ చేయను కదండి, వాషింగ్ మిషన్లోనే వేసేస్తూ ఉంటాను. అది కూడా మార్నింగ్ లేచిన వెంటనే బట్టలు వేసేస్తాను. అందులోనూ ఈరోజు ఎండ ఎక్కువగా ఉందండి, బట్టలు మంచిగా ఎండలో ఆరుతాయి కదా అని వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశాను అనమాట. ఈరోజు చాలా ఎండ అండి, అసలు ఎంత ఉక్కపోత ఉడుకు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా భోజనం చేసిన తర్వాత సాహితీ, సాత్విక్, అర్జున్ ముగ్గురు ఏసీ ఆన్ చేసుకుని రూమ్లో పడుకున్నారండి. ఇంక నేను కిచెన్లో గిన్నెలన్నీ తోమేసి కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ఎడిటింగ్ పనులు అవి ఉంటే అవి చేసుకుని సాత్విక్ దగ్గర అలా పడుకున్నానండి. వెంటనే నిద్ర పెట్టేసింది అనమాట. చల్లగా ఏసీ ఒకటి ఆన్ చేశారు కదా, హాఫ్ అన్ అవర్ అట్లా పడుకుని పోయాను. నాకేంటంటే ఆఫ్టర్నూన్ టైంలో పడుకుంటే ఏదోలా ఉంటుందండి, లేచిన తర్వాత కొంచెం తల పట్టేసినట్టు హెడేక్గా ఉన్నట్టు అలా ఉంటుందన్నమాట. అందుకనే ఆఫ్టర్నూన్ టైంలో నేను అస్సలు పడుకోను.
ఇంకా సాహితీ, సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి అయితే వెళ్ళిపోతున్నారండి. 2 o'clock పడుకున్నారు. దగ్గర దగ్గర 6 అయిపోయింది అనమాట టైం. ఇప్పుడు 5 o'clockకే వాళ్ళకి ట్యూషన్ కదండి. ఈ రోజు అయితే 6కి వెళ్తున్నారు. ఇంకా 7:30, 8 ఆ టైంకి ట్యూషన్ నుంచి అయితే వస్తారు ఈరోజు. ఇంకా నేను ఒక హాఫ్ అన్ అవర్ పడుకుని లేచాను కదండి. నాకు ఇంకా తల అంతా పట్టేసినట్టు హెడేక్గా అలా ఉందన్నమాట. ఇప్పుడైతే ఒక మంచి కాఫీ అయితే పెట్టుకుని తాగాలి. మా కాలనీలో ఇండిపెండెన్స్ డే రోజున పార్క్లో జెండా ఎగరవేసేవారండి. ఇంకా కాలనీలో ఉన్న అందరికీ కూడా స్వీట్స్ కూడా పంచేవారు. ఈ రోజు ఎందుకో మరి ఫ్లాగ్ హోస్టింగ్ చేయలేదు, స్వీట్స్ లాంటివి కూడా ఏమీ పంచలేదండి. మేబీ పక్క బ్లాక్లో ఏమైనా చేశారేమో తెలీదు. మా బ్లాక్లో మరి ఎందుకో ఎవరు కూడా జెండా ఎగరవేయలేదు. ఈరోజు ఎండ అయితే మామూలుగా లేదండి. ఈ ఒక్క పోతకి నైట్ వర్షం పడుతుందేమో అని అనుకుంటున్నాను. ఒక పక్క నుంచి నల్లగా మబ్బు పట్టుకొస్తుంది అనమాట. ఇంక ఇక్కడ నేను ఒక మంచి కాఫీ పెట్టుకుని తాగేసి డాబా పైకి అయితే వచ్చానండి. ఆఫ్టర్నూన్ బట్టలు వేశాను. పిల్లల బట్టలన్నీ కింద తీగల పైన వేశాను కదండి. ఇంకా మా బట్టలన్నీ తీసుకొచ్చి పైన వేశాను అనమాట. ఆరిపోయాయి, ఇప్పుడు కిందకి తీసుకువెళ్తాను. 3 డేస్ వరుసగా హాలిడేస్ వచ్చాయి కదండి. అదే మేము ఏ ఆంధ్రాలోనో ఉంటే కనుక చక్కగా ఈ 3 డేస్ ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళమండి. ఇంకా అందరితో హ్యాపీగా టైం స్పెండ్ చేద్దాం కదా. ఇంక ఇక్కడి నుంచి మేము ఆంధ్ర వెళ్ళాలి అన్న ఒక డే అంటే 24 అవర్స్ ఇక్కడ నుంచి జర్నీ కదండి. 24 అవర్స్ జర్నీ చేసుకుని వెళ్ళాలి. అక్కడ ఒక రోజు ఉన్నా సరే ఇంకా నెక్స్ట్ డేనే బయలుదేరి వచ్చేయాలి. టైము డబ్బు రెండు వేస్టే, అక్కడ ఉన్నట్టు కూడా ఉండదు. సో ఆంధ్రాలో ఎక్కడైనా ఉంటే వెళ్ళే వాళ్ళం కదా అని అనిపించింది. అత్తమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు కూడా అదే అంటున్నారు. ఈ 3 డేస్ హాలిడేస్ వచ్చాయి, చక్కగా ఎక్కడెక్కడైనా ఉంటే కనుక ఇంటికి వచ్చేద్దరు కదా అని అంటున్నారు. సో నాకు అలాగే అనిపించింది. కానీ ఇంకా ఏం చేయలేం కదండి. ఇంక ఈ 3 డేస్ అట్లా ఇంట్లోనే హ్యాపీగా గడిపేయాలి. ఇంక ఇక్కడ బట్టలన్నీ తీసి ఫోల్డ్ చేసేస్తున్నాను. ఈ 3 డేస్ హాలిడేస్ మీరందరూ ఏమైనా ప్లాన్ చేసుకున్నారా? ఎక్కడికైనా వెళ్ళారా? లేదంటే నాలాగ ఇంట్లోనే ఉన్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. నా డే అయితే ఈ విధంగా సరదా సరదాగా అలా గడిచిపోయింది అనమాట. 3 డేస్లో ఒక డే చాలా హ్యాపీగా అయితే గడిచిపోయింది. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియోని లైక్ చేయడం, లైక్ చేసిన తర్వాత వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియోని హైప్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది, అలాగే నాకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అంటే నా ఛానల్ కొంచెం గ్రో అవ్వడానికి మీరు హైప్ చేస్తే అది నాకు హెల్ప్ అవుతుంది. అలాగే వీడియోకి ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.